మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హలో, హాయ్, నమస్తే, welcome to Manam TV. నేను మీ కావేరి. ఈరోజు నేనైతే సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారితో ఉన్నాను. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే అసలు సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల భార్యాభర్తలకి ఎన్నో మనస్పర్ధలు రావడం, సైట్స్ వల్ల కొన్ని విడాకులు కావడం ఇలాంటివి జరుగుతున్నాయి. అసలు ఈ రెండుకి రీజన్ ఏంది? వెబ్సైట్స్కి అండ్ డైవర్స్కి అసలు సంబంధం ఏంటి? వాటి వల్ల భార్యాభర్తలకి విడాకులు జరగడం ఏంటి? ఒకసారి మనం మన సీనియర్ జర్నలిస్ట్ లలిత్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ జనరేషన్లో ఈ వీడియోస్ వీడియోస్ అని చెప్పి భార్యాభర్తలకి ఇప్పుడు అంటే ఏదైనా వీడియో చూసి మనం ఇలా చేద్దాం అలా చేద్దాం, ఒకవేళ బా భార్యకి నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పడం అంటే ఇప్పుడు ఆమె అట్లా చెప్పడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. అది ఆ భర్త అర్థం చేసుకోకుండా మనకి అంటే నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను లేదంటే విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పడం, లేకపోతే అమ్మాయిని వాళ్ళ అమ్మగారింటికి పంపించడం ఇలాంటివి జరుగుతున్నాయి. అసలు ఈ వీడియోస్కి అండ్ ఈ డైవర్స్కి రిలేషన్ ఏంటి? వాట్ ఆ వీడియోస్ వల్ల ఒక భార్య భర్త దూరం కావడం ఏంటి అసలు?
ఇక్కడ భార్యాభర్తలు దూరం కావడానికి మనిషికి మూడు ప్రధానమైనవి. ఒకటి ఒకటి ఫుడ్, ఒకటి లగ్జరీ లైఫ్. ఈ మూడింటిని మనిషి బాగా ప్రేమిస్తాడు. దీంట్లో ప్రధానంగా మనకు ఫుడ్ తర్వాత దీనికోసం ఏం చేస్తారంటే, ఈ ఇంటర్నెట్ ఎప్పుడైతే జనంలోకి బాగా వచ్చిందో అప్పటి నుంచి సైట్స్ ఇవి కూడా బాగా డెవలప్ అయ్యాయి. ఈ పోర్న్ సైట్స్ వ్యాపారమే కొన్ని వేల కోట్లు సంవత్సరానికి, కొన్ని వేల కోట్ల వ్యాపారం ఈ పోర్న్ సైట్స్ వల్ల జరుగుతూ ఉంది. ఈ సైట్స్ అనేది ఒక ఇండస్ట్రీగా కూడా ఏర్పడింది. ఈ దీనివల్ల యంగ్ అంటే ఫో ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ దగ్గర నుంచి వీళ్ళంతా కూడా అప్ టు సెవెంటీ ఇయర్స్ వరకు వాళ్ళు కూడా సైట్స్ను ఎవ్రీడే చూస్తుంటారు సీక్రెట్గా.
అంటే అదొక ట్రెండ్ అయిపోయింది ఈ జనరేషన్లో.
అంటే సీక్రెట్గా మస్ట్గా చూస్తుంటారు. నేను చెప్పాను కదా, మనకు మనిషికి ప్రయారిటీ ఫుడ్, లగ్జరీ, ఈ మూడే. దీంతో ఏమవుతుందంటే ఈ సైట్స్ చూడడం వల్ల ఈ పెళ్ళైన వాళ్ళల్లో, కొత్తగా పెళ్ళైన వాళ్ళ దగ్గర నుంచి పెళ్ళైన ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయినా కూడా వాళ్ళు కూడా ఈ సైట్స్ చూడడం వల్ల డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ వీటిల్లో చేయటం అనేది చూస్తూ ఉంటారు. ఈ వీడియోలు చూసి ఏం చేస్తారంటే ఇంటికి వచ్చి ఆ వీడియో లాగా నాకు కావాలి అని అడుగుతాడు. ఆ వీడియోలు ఎలా చేస్తారనేది వీళ్ళకి తెలియదు.
ఇంటికి వచ్చి ఏం చేస్తారంటే మాకు ఈ విధంగా కావాలని అడిగినప్పుడు ఆ విధంగా ఆమె రిజెక్ట్ చేస్తుంది. ఎందుకంటే అది కొద్ది కఠినమైన భంగిమ, వాళ్ళు చేయలేరు.
అంటే సార్ ఇప్పుడు పాసిబులేనా? అంటే ఇప్పుడు ఆ వీడియోస్లో జరిగేది
నో ఇక్కడ let me కంప్లీట్. వాళ్ళు చేయలేనప్పుడు ఏం చేస్తారంటే ఈ మగాడు అనేవాడు ఏం చేస్తాడంటే నాకు సుఖం ఇవ్వటం లేదు నువ్వు అని అసంతృప్తికి లోనవుతాడు.
ఓకే.
ఆ అమ్మాయి ఆ అతను అడిగిన యాంగిల్లో ఆ అమ్మాయి సహకరించలేదు. అది కొన్ని ప్రకృతి విరుద్ధమైనవి కూడా ఉంటాయి ఇక్కడ సైట్స్లో. ఇక్కడ హిందూ కల్చరు, భారతదేశ కల్చరు, ఇక్కడ వాతావరణము, ఇక్కడ ఫుడ్కు తగ్గట్టు ఒక లేడీ యొక్క శరీరము, ఆకృతి, ఎదుగుదల ఇవన్నీ ఒక రకంగా ఉంటాయి. ఈ సైట్స్లో ఉండేవాళ్ళు వాళ్ళు ప్రొఫెషనల్స్ ప్రొఫెషనల్స్ ఈ సైట్స్ ఎలా ఉంటాయంటే మీరు కొన్ని యాంగిల్స్ మాత్రమే నిజంగా ఉంటాయి, రిమైనింగ్ వాళ్ళు దాంట్లో మిక్సింగ్ ఉంటుంది. కొన్ని మనకు డబ్ల్యూడబ్ల్యూఎఫ్ కొన్ని చూస్తుంటాం, కొట్టినట్లు, కింద పడినట్లు, ఇవన్నీ అంటే మనం కొట్టినట్లు కనపడుతుంటుంది. ఇవి కూడా సైట్స్ కూడా అలాగే ఉంటాయి. కానీ అది నిజమని వీళ్ళు భావిస్తారు. అది నిజమని భావించి ఏం చేస్తారంటే ఈ ఇంటి ఇండ్లలోకి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే నాకు ఇదా ఇలా కావాలి, ఇలా కావాలి, ఇలా కావాలని డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేసినప్పుడు వాళ్ళు సహకరించలేనప్పుడు అలాగైతే నాకు కష్టము, నాకు ఇబ్బంది అన్నప్పుడు ఏం చేస్తారంటే నాకు కావాల్సిన రీతిలో నాకు దొరకడం లేదు అన్నప్పుడు ఏం చేస్తారంటే నేను ఇంకో పెళ్ళి చేసేసుకుంటా, నువ్వు నన్ను సాటిస్ఫై చేయడం లేదు, నీ దారి నువ్వు చూసుకో అని ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి. అది అట్లా చాలా ఇళ్లలో జరిగాయి. కొన్ని కేసులు అయితే కొన్ని అయితే కనుక మగాళ్ళు అత్తామామలకు కూడా ఫోన్లు చేసి మీ కూతురు మా నాకు సహకరించడం లేదు, నా వల్ల కాదు, మీరు మీరు తీసుకోపోండి, డైవర్స్కి అప్లై చేస్తున్నా అని అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే సైట్స్ జస్ట్ నీకు ఎంటర్టైన్మెంటే అని వీళ్ళు భావించాలి. నీకు ఎంటర్టైన్మెంట్గా ఆ విధంగా చేయాలని నువ్వు ప్రయత్నం చేసి ఇబ్బందులు కొని తెచ్చుకుంటే కనుక నష్టపోయేది వీళ్ళే, వీళ్ళ సంసారమే నష్టపోతుంది. ఇప్పుడు మామూలుగా కొన్ని భంగముల భంగిమలు అయితే కనుక కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి. అన్ని రకాలుగా చేయలేము. ఎందుకంటే మన దేశపు ఫుడ్ కానీ, వాతావరణము, మన జీన్స్ కానివ్వండి, ఒక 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 యాంగిల్ వరకు మనకు ఇది బెండ్ కాగలుగుతుంది, సహక సహకరించగలుగుతుంది. అన్ని యాంగిల్స్లో సహకరించినట్టు సహకరించదు. మనం అది ఆ విధంగా చేయలేరు కూడా మనిషి. అవి చేయాలంటే సైట్స్లో ఉన్న వాళ్ళు ప్రొఫెషనల్స్, వాళ్ళ వృత్తి అదే. వాళ్ళు ఆ వీడియోలు చేయడానికి కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కొన్ని గ్రాఫిక్స్ స్టైల్ ఉంటుంది, కొన్ని వీడియో టెక్నిక్స్ ఉపయోగిస్తారు, వాళ్ళు తీసుకునే యాంగిల్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా అది నిజమని భ్రమించే విధంగా ఇస్తాయి. సేమ్ ఒక సినిమాని ఏ విధంగా అయితే తీస్తారో ఆ సైట్ను కూడా డిఫరెంట్ యాంగిల్స్, ఒక స్టోరీస్ మిక్స్ చేసి చేసి ఆ సౌండ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, మాటలు కానివ్వండి, ఇవన్నీ కూడా మళ్ళీ డబ్ చేస్తారు. వాటిని డబ్ చేసేసి వీడియోస్ అప్లోడ్ చేస్తారు. అది నిజ దాన్ని ఎంటర్టైన్మెంట్గా చూడండి మీరు, అంతే. దాన్ని ప్రాక్టికల్గా చేయాలని చేసుకుంటే ఎవరైనా, ఐదారు అమ్మాయి కానివ్వండి అబ్బాయి కానివ్వండి, ఇద్దరిలో ఎవరైనా దానిలాగా ప్రవర్తించాలనుకుంటే ఇద్దరు ఎవరు కలిసి ఉండే ఈ గొడవలు జరుగుతూ ఉంటాయి,
రిలేషన్స్ బ్రేక్ అయిపోతాయి.
బ్రేక్ అయిపోతుంటాయి, లేని సమస్యలు వస్తుంటాయి. ఏమి కొంతమంది ఏం చేస్తారంటే ఈ చూసి ఈ చేసే వాళ్ళల్లో సరే యంగ్స్టర్స్ దగ్గర నుంచి మ్యారేజ్ అయిన వాళ్ళ దగ్గర నుంచి ముప్పై ఏండ్ల సంసారం చేసిన వాళ్ళు కూడా, అంటే డెబ్భై ఏండ్ల వయసు ఉన్నవాడు కూడా ఈ సైట్లు చూసి టెంప్ట్ అయ్యేసి ఈ కొంతమంది వ్యభిచారుల దగ్గరికి పోయే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది వ్యభిచారుల దగ్గర ఈ డిమాండ్ కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు. నాకు ఇలా కావాలి, నాకు ఇలాగైతే నీకు ఇంత డబ్బిస్తా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే అది ఒక ఒక ప్రిపేర్డ్ ప్రిపేర్డ్ వీడియో. అది వాళ్ళు చేసే దాంట్లో ప్రొఫెషనల్స్ కాబట్టి వాళ్ళకి వీలవుతుంది. You are not professional. వాళ్ళు దానికోసం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారు ఏమిటి అనేది అది పెద్ద నెట్వర్క్. వాళ్ళకి చేసే వాళ్ళకి కూడా లక్షల్లో పేమెంట్ ఉంటుంది.
Okay sir, I have a question. మీరు ఇందాక అన్నారు కదా అది వాళ్ళ వృత్తి, వాళ్ళ వ్యాపారం అది అని. అంటే ఇప్పుడు దీనివల్ల ఈ వీడియోస్ చేసి వాళ్ళ కడుపు నింపుకుంటారా వాళ్ళు?
అంటే
అంటే ఇప్పుడు దీనివల్ల ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ అది అంటే ఇంకా అట్లా బయట ఓపెన్ గా పెట్టడం అదొక సిగ్గుచేటే కదా.
అట్లా సిగ్గు అనుభవ సిగ్గుపడకూడదు. ఇది ఎడ్యుకేషన్ అనేది ఓపెన్గా ఉండాలి. అందుకే కొన్ని కొన్ని యూనివర్సిటీల్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ దాని మీద కొన్ని పిల్లలకు అవగాహన చిన్న చిన్నప్పటి నుంచి అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో బుక్స్లో కూడా పాఠ్యాంశాలలో కూడా పెట్టాలని ప్రపోజల్ కూడా ఉంది. అది తెలియక చాలామంది దాన్ని కప్పి పెట్టడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళంతా ఒక టీనేజ్ స్టేజ్కి వచ్చేసరికి అంటే అదొక బ్రహ్మ పదార్థం, దానికి ఎలాగైనా పొందాలి అనే దాని మీద అంటే బూతు పదం అనేవాళ్ళు కూడా ఉన్నారు. అది అనేది ఒక ఎడ్యుకేషన్ లాగా మనం తెలిపాల, పిల్లలకి తెలిపాలనే ఉద్దేశంతో ఆ బుక్స్లో కూడా పెట్టాలనే ప్రపోజల్ కూడా వచ్చింది. దాన్ని తెలుసుకోవడం వల్ల దాంట్లో లాభాలు, లాభ నష్టాలు, మనం ఎలా నడుచుకోవాలి ఏమిటి అనేది ఆ నాలెడ్జి తెలుస్తుంది. తాగినట్టు వీళ్ళు వాళ్ళు ఎడ్యుకేట్ అవుతారు. ఇక్కడ మనం తెలుసుకోకుండా దాన్ని మూచిపెట్టామనుకోండి, దాని అది సిగ్గు కదా, ఇది మాట్లాడితే తప్పు కదా, ఇది ఇది మాట్లాడితే నన్నేమని అనుకుంటారేమో, దీని గురించి అడిగితే నేను నన్ను సొసైటీలో ఏదో చిత్ర విచిత్రంగా చూస్తారని భావిస్తారు కొంతమంది. ఎవరో ఒకరు మాట్లాడకపోతే తెలియదు ఇవి. ఈరోజు మనం ఈ విధంగా ఫ్యామిలీస్లో ఇష్యూస్ వస్తున్నాయి. కొత్తగా పెళ్ళైన ఫ్యామిలీస్లో ఇష్యూస్ కాదు, పదేండ్లు సంసారం చేసిన వాడు సేమ్ ఇష్యూస్ వస్తున్నాయి, ఇరవై ఏండ్లు వాళ్ళతో సంసారం చేసిన వాళ్ళకు కూడా సేమ్ ఇష్యూస్ వస్తున్నాయి. కొంతమంది కోర్టులో డైవర్స్ అప్లై చేస్తున్నారు. ఇక్కడ మగవాడే చేస్తున్నాడని అనుకోనవసరం లేదు. ఇక్కడ మగవాడే డిమాండ్ చేయటం లేదు, ఆడవాళ్ళు కూడా డిమాండ్ చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
ఆ టార్చర్ భరించలేని మొగుళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళు బయట చెప్పరు. లేడీస్ కూడా ఇద్దరిది ఇద్దరు తప్పులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనం ఏంటి ఏం చేస్తామంటే, ఇతను ఈమె మనిషే, ఇతను మనిషే, ఈమెకు కోరికలు ఉంటాయి, ఇతనికి కోరికలు ఉంటాయి, ఇతనికి డిమాండ్లు ఉంటాయి, ఈమెకి డిమాండ్లు ఉంటాయి. ఇక్కడ మనం సమాజం ఏం చేస్తుందంటే మగవాడు మాత్రమే అమ్మాయిని, లేడీని తన కోరిక తీర్చుకునేదానికి డిమాండ్ చేస్తున్నాడు అనే భావిస్తారు. కానీ ఇక్కడ అమ్మాయిలు అమ్మాయిలు కూడా ఈ అబ్బాయిని నాకు ఈ విధంగా కావాలని డిమాండ్ చేసే అమ్మాయిలు కూడా ఉన్నారు. అప్పుడు ఏమవుతుందంటే అమ్మాయి వదిలేసి అమ్మాయి అబ్బాయిని వదిలేసి వెళ్ళిపోతారు, అబ్బాయి అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అట్లా కొన్ని కాపురాలలో ఈ పోర్ను సైట్లు చిచ్చు పెడుతున్నాయి. ఇక్కడ మనం చెప్పదలుచుకుంది ఏంటంటే వ్యూవర్స్కి కూడా సైట్ను ఒక ఒక చిన్న ఏదో సినిమా లాగానో లేకపోతే అలాగే చూడాలి. దానిలోగా సినిమా హీరోల్లో సినిమాల్లో ఫైటింగ్లు చేసేట్లు కత్తులతో వీటిల్లో నరుక్కున్నట్లు మనం పోర్ను సైట్లు చూసుకొని ఇంటికి పోయేసి మీరు ఈ పనులు చేయాలంటే కనుక ఇట్లాగే విడిపోతారు, లేకపోతే చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతారు. అట్లా అది మగవాడు కానివ్వండి, లేడీ కానివ్వండి. కాబట్టి సైట్స్ను ఒక ఎంటర్టైన్మెంట్గా చూడ, ఒక నాలెడ్జ్ కోసమే చూడండి, అదే ఒక ఎంటర్టైన్మెంట్ కిందనే చూడండి. అంతేగాని కొంతమంది దీంట్లో టాయ్స్ ఉన్నాయి, టాయ్స్ అంటే ఒక ఒక మహిళలాగా ఒక టాయ్ వచ్చేస్తుంది లేడీలాగా.
అట్లా టాయ్స్ కూడా మార్కెట్లోకి వచ్చున్నాయి. అంటే మనిషి బొమ్మ. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ కూడా ఏఐతో చేస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో. అంటే మనిషి రూపంలో ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆ వీడియోలో చేసినట్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆ రకంగా చేయాలంటే కనుక లేని సమస్యలు ఎదుర్కొంటారు ఇంట్లో ఫ్యామిలీస్ కానీ. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు అయితే కనుక మరి ఇబ్బంది. ఈ డిమాండ్లతో వీళ్ళు ఇంట్లో రచ్చలు పడతా, నాకు ఇంట్లో సుఖం దొరకడం లేదని చెప్పి రోడ్ల మీద తిరిగాడు అనుకోండి, లేని రోగాలు తెచ్చుకునేసి మళ్ళీ ఇంట్లో తీసుకొచ్చి అవి అంటించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎంతసేపు సైట్లని ఒక ఎంటర్టైన్మెంట్ కిందనే చూడండి. సైట్లో చేసినట్లు ఇండ్లకు వచ్చి చేయాలంటే మగాడు కానీ ఆడవాళ్ళు కానీ లేని సమస్యలు ఎదుర్కొంటారు. కుటుంబాల్లో చిచ్చు మొదలవుద్ది, కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయి. కాబట్టి సైట్స్ని ఎంటర్టైన్మెంట్గానే చూడండి. యాక్చువల్గా సైట్లు ఇప్పుడు చాలా వరకు తగ్గించారు. ఇప్పుడు ఈ మధ్యలో ఒక ఒక పదో పదిహేనో సైట్స్ ఉన్నాయి, డిఫరెంట్ వీడియోస్. వాటిలో పోతే కనుక అరేబియాలో ఇట్లా చేస్తారు, నార్త్ ఇండియాలో ఇట్లా చేస్తారు, అమెరికాలో ఈ విధంగా ఉంటాయి, ఆస్ట్రేలియాలో ఈ విధంగా ఉంటాయి అని డిఫరెంట్ డిఫరెంట్ దేశాలలో వీడియోస్ అన్నీ ఉంటాయి. దాంట్లో అన్ని దేశాలు ఎన్ని చూస్తారు, ఎన్ని చూసి అన్ని దేశాలు చేసినట్టు వచ్చి ఇంటికి వచ్చి చేయాలంటారు. అది ప్రమాదము, మీకు ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. వాటిని ఎంటర్టైన్మెంట్గానే చూడండి ఎవరైనా, ఐదర్ జెంట్ ఆర్ ఫిమేల్. అది.
Thank you Lalit Kumar గారు.